హుస్నాబాద్ నియోజకవర్గంలో కోహెడ మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జ్ఞాపకార్థం పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ పంపిణీ కార్యక్రమం మరియు ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాలు ముఖ్య అతిథిగా హాజరైన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు Ponnam Prabhakar, Konda Surekha, S C commission chairman Bakki Venkaiah, Divya Devarajan, SERP C E O Dana Kishore, కలెక్టర్లు హైమావతి, పమేలా, సత్పతి స్నేహ, శబరీష్ ఇతర అధికారులు పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ నిర్వహణ బాధ్యతలు. కోహెడ మండలంలోని ముప్పై ఎనిమిది గ్రామైక్య సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ ఇక నుండి పెళ్లిళ్లు, శుభకార్యాలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను తగ్గించి స్టీల్ సామాగ్రి వాడకం తప్పనిసరి చేసేలా వినూత్న కార్యక్రమం. స్టీల్ బ్యాంకులో టిఫిన్ ప్లేట్స్ మరియు లంచ్ ప్లేట్స్, వాటర్ మరియు టీ గ్లాసులు, కప్స్ మరియు డిష్లు, బకెట్లు, చెంచాలు, వంటలకు అవసరమైన గిన్నెలు తదితర వస్తువులు.
ఇటీవల కాలంలో గవర్నర్ గారి బంగ్లాలో ప్రపంచ మిస్ వరల్డ్కు సంబంధించిన పోటీల అతిథులను పిలిచినారు. ఆనాడు కూడా గవర్నర్ గారు ప్లాస్టిక్ రహితంగా గ్రామీణ ప్రాంతాల్లో తయారయ్యేటువంటి మోతుగా కిస్తాగర్లు కావచ్చు, లేదా ఇతరత్ర చేతి వృత్తుల ద్వారా తయారైనటువంటి ప్లాస్టిక్ రహితంగా ఉండే విధంగా మొత్తం వేదికతో సహా అన్ని రకాల వారు అక్కడ కార్యక్రమం చేసినారు. నేను చాలా కాలంగా నేను ఎమ్మెల్యే గెలిచే నాటికే సిద్దిపేటలో ఉన్న జిల్లా యంత్రాంగం అడిషనల్ కలెక్టర్ గరిమా గారు కావచ్చు, డిపిఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంతకుముందున్న కలెక్టర్ కావచ్చు, అందరూ కూడా ఆ జీవన్ ప్రశాంత్ పాటిల్, మను చౌదరి ఎవరైనా ఈ జిల్లా ఆదర్శంగా ఈ స్టీల్ బ్యాంక్స్ ఇచ్చే విధంగా గ్రామ పంచాయతీలకు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. కానీ నా నియోజకవర్గంలో ఒక్కరు కూడా అనారోగ్యం కావద్దు, అనారోగ్యానికి కారణమైన ప్లాస్టిక్ నిషేధం జరగాలనే ఆలోచనతోటి ముందుగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు వందల నలభై హోటళ్లలో హోటల్కు వంద గ్లాసుల చొప్పున ముప్పై నాలుగు వందల ముప్పై నాలుగు వేల గ్లాసులు ఇచ్చిన నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, హోటల్లో పోయి ఛాయ్ తాగితే ఆ స్టీల్ గ్లాసులనే తాగండి తప్ప ప్లాస్టిక్ గ్లాస్ తాగి మీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దని చెప్తా ఉన్నా. ఇవాళ ఇచ్చే కిట్స్ దాదాపు రైస్ ప్లేట్లు డెబ్బై నాలుగు వేల రైస్ ప్లేట్లు మన నియోజకవర్గంలో నుండి మహిళా సంఘాలకు ఇస్తాను. ఒక్కొక్కటి లెక్క పెడితే అంటే ఒక ఇచ్చే డెబ్బై నాలుగు ప్లేట్లు ఒక్కసారి తింటే డెబ్బై నాలుగు వేల మంది ఒక్కసారి భోజనం చేసే అంత స్టీల్ సామాగ్రి నియోజకవర్గంలో మన ఆరోగ్య రక్షణకు వస్తా ఉంది. నేను ఎలా మా తండ్రి గారు కూడా ఎప్పుడు చెప్తున్నా, మా అమ్మ కూడా వచ్చింది, ఇలా మా అన్న మా అంతా కూడా ఉమ్మడి కుటుంబం. ఈరోజు మంచి పనికి సంబంధించి అన్ని రకాల ప్రోత్సహిస్తారు. ఆ విధంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం తెలంగాణలోనే కాదు, నియోజకవర్గంలో ప్లాస్టిక్ రహితంగా ఉండాలని అధికారులందరి చొరవతోటి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములై భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించే విధంగా ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని మిమ్మల్ని అందరికీ ప్రార్థిస్తా ఉన్నా. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇంటికి పెద్ద మనిషిగా ఉండే మీరు అక్క చెల్లెళ్ళు, మీరు ముందు దీన్ని ప్రారంభం చేస్తే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని, అది గర్భసంచి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక రకాలుగా మీరు రక్షింపబడతారు ఇవాళ అనే మాటను మీకు మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా. నేను అందరికీ మరొక్కసారి ఇలా గవర్నర్ గారు కూడా రాజకుటుంబం నుంచి వచ్చినారు. రాజకుటుంబంలో వారికి ఉన్నటువంటి పెద్ద అక్కడ మహల్ను కూడా ప్రజాస్వామికంగా ప్రభుత్వానికి అప్పచెప్పి ఇలా మన తెలంగాణ గవర్నర్గా అనేక రకాల ప్రభుత్వానికి మద్దతుగా అనేక రకాల కార్యక్రమాలు ఉంటా ఉన్నారు. ఎక్కడ కూడా రాజకుటుంబం వచ్చినటువంటి అహంకారం కానీ ఎటువంటిది లేకుండా, ఎందుకంటే గౌరవ గవర్నర్ తోటి వారితోటి గౌరవ గవర్నర్ గారితో మొన్న కూడా మహంకాళి అమ్మవారి ఉజ్జయిని టెంపుల్కి వచ్చినాం. అమ్మ బోనం ఎత్తుకుంది. ఆ రోజు ఎట్లనైతే తెలంగాణ ప్రజలు బాగుండాలని కోరుకున్నారో అందులో తెలంగాణ బాగుండాలి, నా హుస్నాబాద్ బాగుండాలి, నా హుస్నాబాద్ ప్రజలు బాగుండాలని ఆలోచనతో ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ పని లేదంటే హుస్నాబాద్కు వచ్చి ఉండే విధంగా మీ ప్రేమ ఆప్యాయతలే మరొక్కసారి మీ అందరికీ నాకు ఈ సేవ చేసే విధంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలంగాణ ప్రభుత్వంలో ఏది జరిగినా హుస్నాబాద్ అందులో బాగా ఉంటుంది అనే మాట ఈ సందర్భంగా మరొక్కసారి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చి, అదేవిధంగా కొండా సురేఖ గారు కూడా ఎప్పుడు పర్యావరణం తన ఆఫీసులో కూడా ప్లాస్టిక్ ఎప్పుడు కూడా రానేది, గాజు గ్లాసులు గాజు బాటలనే వాడుతుంది. అదేవిధంగా మట్టి మట్టి పాత్రలను పోషి పెంచే విధంగా ప్రోత్సహించే విధంగా అనేక సందర్భాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇటీవల కుల వృత్తుల ఉత్పత్తులను మేము ట్యాంక్ బండ్ దగ్గర ప్రదర్శన కూడా పెట్టినాం.
అన్న మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా మరి కొన్ని వేల కుటుంబాలకు ఈరోజు ఒక మంచి జీవనాధారం కలగడమే కాకుండా వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కోసం ఇది ఒక ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మహిళలు దయచేసి ఒక ప్రమాణం చేసుకోండి. మీరు మహిళలు ఎవరు కూడా ప్లాస్టిక్ మేము ముట్టుకోము, అవసరమైతే క్లాత్ బ్యాగ్స్ దొరుకుతాయి, క్లాత్ బ్యాగ్స్ వాడాలి. క్లాత్ బ్యాగ్స్ వాడడం వలన మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్లాస్టిక్ దయచేసి ఎవ్వరు కూడా ఈ రోజు నుంచి వాడకుండా మన పర్యావరణాన్నే కాకుండా మరి మిమ్మల్ని మీరు కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు సమాజానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు ఇండైరెక్ట్ గా. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్తూ పది మందికి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకరి ద్వారా ఒకరు మారినా చాలు, అట్లా ఒక పది మంది ద్వారా పది మంది మారినా చాలు. ఆ విధంగా మారినప్పుడు మనలో పూర్తి మార్పు వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ ఫ్రీగా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఆఫీసులలో కానీ సెక్రటేరియట్లలో కానీ ఎక్కడ కూడా మేము గా- గాజు బాటిల్స్, గాజు గ్లాసులే వాడతాము. అదే పద్ధతిలో మనం రాష్ట్రం అంతటా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇటువంటి వస్తువులను మాత్రమే వాడాలి తప్పితే యూజ్ అండ్ త్రో అసలు కూడా సింగిల్ యూజ్ ఎప్పుడు కూడా వాడకుండా ఉంటేనే బాగుంటుంది అనేది మనం ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తే ఇంకా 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 మన రాష్ట్రం ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ.
With thirty-eight more banks being distributed under the leadership of Honorable Minister Sri Ponnam Prabhakar Garu, Koheda Mandal joins this movement of sustainable empowerment. This is how real empowerment begins, by putting tools of change in the hands of women who understand community needs best. When resources are directed to the right hands, they multiply their worth and touch lives far beyond the moment of giving. I also applaud the government's unwavering commitment to financial inclusion and through robust S H G bank linkages. An impressive eight nine eight crore in loans have empowered more than fifteen thousand S H Gs across Telangana, a silent revolution of credit and confidence. Interest subvention schemes further reduce the financial burden, opening doors of thousands of women to step into enterprise and leadership. Siddipet district leads the way with fifteen point two three crore disbursed this year, of which Husnabad alone accounts for two point four eight crore. This is inclusive growth at its finest, targeted, transparent and transformational. I also acknowledge the implementation of Loan Bima and Pramada Bima schemes, providing safety nets that protect women and their families from life's uncertainties. That eighty families have received seventy-nine point three two lakh under Loan Bima, another one crore under Pram-, Pramada Bima shows the human face of the government.
Dear friends, this event is not merely a distribution drive, it is a celebration of trust, empowerment and responsible innovation. Let us continue. Let us continue to strengthen the sacred alliance between state and society to build a cleaner, stronger and more inclusive Telangana. और मैं आप लोग को बताना चाहता हूं, जब हमारे मिस वर्ल्ड कंपटीशन का एक फंक्शन था राजभवन में, तब मैं मिनिस्टर साहब से बात कर रहा था और मुझे उन्होंने बताया कि मैं एक ऐसा काम करने जा रहा हूं जिससे कैंसर भी कम होगा और एनवायरनमेंट या पर्यावरण का भी उपकार होगा। तब उन्होंने बताया कि उन्होंने अपने कॉन्स्टिट्यूएंसी में बर्तन बैंक खुलाने वाले हैं और मुझे ये स्कीम बहुत ही अच्छा लगा, बहुत ही बढ़िया स्कीम है कि हमको अच्छे पर्यावरण चाहिए, हमारा खेती अच्छा हो, हम सुस्थ रहे, ये हमको करना है तो हमको प्लास्टिक वर्जित करना है, प्लास्टिक का यूज हमको कम करना है। और ये काम हो सकता है सबसे अच्छे से, जैसे इसका दायित्व महिला लोग को मिलेगा।